శ్రీ అభినయ కూచిపూడి నృత్యాలయం ఆధ్వర్యంలో ప్రతి సంవత్సరం వేసవి శిక్షణ శిబిరాలు నిర్వహించడం అభినందనీయమని ప్రముఖ కంటి వైద్య నిపుణులు డాక్టర్ పుల్లారావు, చర్మ వైద్య నిపుణులు doctor Anitharani, space research scientist T P Sasikumar అన్నారు. చిన్నారులను కళలకు ఆకర్షితులయ్యేలా ప్రోత్సహించాలని కోరారు. శ్రీ అభినయ కూచిపూడి నృత్యాలయం ఐదవ వార్షికోత్సవం మరియు వేసవి శిక్షణ శిబిరం ముగింపు కార్యక్రమం నల్గొండ పట్టణంలోని విశ్వకర్మ భవన్లో జరిగింది. ఇందులో భాగంగా చిన్నారులు ప్రదర్శించిన కూచిపూడి నృత్య ప్రదర్శనలు అందరినీ అలరించాయి. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా హాజరైన doctor Pullarao, doctor Anitharani, space research scientist T P Sasikumar మాట్లాడుతూ వేసవి శిక్షణ శిబిరంలో కూచిపూడి నృత్యాన్ని అభ్యసించిన అరవై మంది చిన్నారులకు అభినందనలు తెలిపారు. శ్రీ అభినయ కూచిపూడి నృత్యాలయంలో ఇప్పటి వరకు ఏడు వందల మందికి పైగా చిన్నారులు కూచిపూడి నృత్యాన్ని నేర్చుకోవడం సంతోషదాయకమని అన్నారు. ఈ కార్యక్రమంలో నృత్య కళాకారిణి సాయి సుధా, శైలజ, తంగెళ్లపల్లి రవీంద్రాచారి, కస్తూరి, దామోదర్, శోభన్ బాబు తదితరులు పాల్గొన్నారు.
అభినయ కూచిపూడి నృత్యాలయ ఈ సంస్థ మరి సాయి సుధ గారు ప్రముఖ నృత్యకారిణి, నల్గొండవాసి. మరి ఆవిడ దాదాపు ఈ సంవత్సరం సమ్మర్ క్యాంపులో చిన్నారి పిల్లలకు డ్యాన్స్ నేర్పించడానికి దాదాపు సిక్స్టీ ఫైవ్ మెంబర్స్ మరి వచ్చి ఉన్నారు. వాళ్ళు ఈరోజు సర్టిఫికెట్ ప్రజెంటేషన్ కూడా అర్హులు అని చెప్పేసి నేను భావిస్తున్నాను. మరి ఈరోజు మరొక ప్రైమ్ మినిస్టర్ గారితో సహచరుడు, ఆర్మీలో ఉన్నటువంటి రిటైర్డ్ పర్సనాలిటీ కూడా వచ్చి వారికి అకాడమిక్స్ ఇంట్రెస్ట్ అని చెప్పేసి చిన్నారి పిల్లలతో ఇంటరాక్ట్ కావటం నిజంగా చాలా సంతోషం అనిపించింది. ఈ కార్యక్రమానికి ఎవరైతే సిక్స్టీ ఫైవ్ మెంబర్స్ ఈ యొక్క సమ్మర్ క్యాంపులో కూచిపూడిలో శిక్షణ తీసుకున్నారో వారందరికీ కూడా మరి సర్టిఫికేట్ పంపిణీ కార్యక్రమానికి నన్ను ఒక అతిథిగా పిలిపించడం నిజంగా చాలా సంతోషంగా ఉందని చెప్పేసి స సభాముఖంగా తెలియజేసినాను. అలాగే తల్లిదండ్రులు ముఖ్యంగా ముఖ్యంగా చిన్నారి పిల్లలను మరి వాళ్ళు ఎంతో ఓపికగా వాళ్ళని పంపించేసి సాయి సుధ గారి అభినయ నృత్యాలయం మీద ఉన్న మక్కువతో నమ్మకంతో కూడా తమ పిల్లలను ఈ యొక్క నలభై ఐదు రోజులు కూడా శిక్షణలోకి పంపించినందుకు వారికి కూడా నిజంగా గర్వంగా నేను వాళ్ళకి చెబుతున్నాను. ఎందుకంటే పిల్లల్లో ఉన్న కళలను వెలికి తీయటం తల్లిదండ్రుల యొక్క ముఖ్య లక్షణం. ఎందుకంటే కొంతమంది అపోహలకు పోతారు, ఆ మా పాప ఏం ఏం చదువుతులే, ఏం ఆడుతులే, ఏం డ్యాన్స్ చేస్తారు, అపోహలకు పోతారు. కానీ ఇలాంటి శిక్షణా శిబిరాల్లోనే పిల్లలలో ఉన్నటువంటి ఇన్నర్ ఇన్నర్ కళలు బయటకు వస్తాయని చెప్పేసి నేను నమ్ముతున్నాను. ఈరోజు నిజంగా కూడా మరి మరి ఇక్కడ చిన్నారి పిల్లలు వాళ్ళ నృత్య గీతాలు చూస్తుంటే చాలా మక్కువగా ఉన్నాయి. ఎంతోమంది పేరెంట్స్ ఇక్కడ వచ్చి తమ పిల్లలు ఆ స్టేజ్ మీద నృత్యాలు చేస్తుంటే తిలకించి ఆనందోత్సాహాల్లో మునిగి తేలుతున్నారంటానికి ఏమాత్రం సందేహం లేదు. ఇప్పటివరకు ఏడు వందల మంది చిన్నారి పిల్లలకు ఈ యొక్క కూచిపూడి డ్యాన్స్ నేర్పించారంటే నిజం కూడా నల్గొండ పట్టణంలో ఈ యొక్క మంచి సంస్థ అని చెప్పేసి నేను కొనియాడుతున్నాను. భవిష్యత్తులో కూడా సాయి సుధ గారి ఆధ్వర్యంలో ఈ యొక్క అభినయ కూచిపూడి నృత్యాలలో ఇంకా చిన్నారి పిల్లలు వచ్చేసి తమకున్న కళలు కూచిపూడి రూపంలో మరి నేర్చుకోవాలి, మునుముందు మంచి నృత్యకారులుగా కూడా అభివృద్ధి చెందాలని చెప్పేసి మరొకసారి తెలియజేస్తూ నన్ను మా మిస్సెస్ డాక్టర్ అనితని కూడా ఈ కార్యక్రమాన్ని పిలిచినందుకు నిర్వాహకులకు ముఖ్యంగా అభినందనలు, కృతజ్ఞత తెలియజేస్తున్నాను.
అందరికీ నమస్కారం అండి.
Dance is the hidden language of soul. ఒక్కసారి బయటకు వచ్చి చూస్తే తెలుస్తుంది ప్రతి ఒక్క అభినయం వెనుక ఎంత మీనింగ్ ఉందో, ఒక్కొక్క దేవతను కొలుస్తున్న విధానము. ఇది పాసిబుల్ అయ్యేది ఓన్లీ మన తరతరాల నుంచి వచ్చేటటువంటి నృత్యం వల్లనే ఇది పాసిబుల్ అవుతుంది. సో మన నల్గొండలో ఎంతోమంది స్టూడెంట్స్కి శ్రీ అభినయ నృత్యాలయ మన సాయి సుధా తరఫున ఎంతోమంది ఎంతోమంది ఈ యొక్క ఏన్షియంట్ డాన్స్కి the taking certificates అంటే ఎంతమంది దాదాపు సిక్స్ సెవెన్ హండ్రెడ్ మెంబర్స్ ఇప్పటికి ఆల్రెడీ తన యొక్క ఈ నృత్యాలయంలో నేర్చుకోవడం జరిగింది. ఈరోజు క్లోజింగ్ సెరమనీ. ఈరోజు అంతా ఎంత చిన్న చిన్న పిల్లల నుంచి అండి, వాళ్ళకి ప్యాషనేట్, సో ప్యాషనేట్, వాళ్ళ ప్యాషన్ని చూస్తుంటే నిజంగా పెద్దగైనా మేము కూడా నేర్చుకోవాలి అన్నంత బాగుంది. సో అందరికీ మీరు ఇంత మంచి నృత్యాన్ని నేర్పిస్తూ, అండ్ అదొకటే కాదండి, మనం ఏదైనా భావాన్ని ఎక్స్ప్రెస్ చేయాలన్నా, ఏదన్నా ఏదంటే మనకు ఎక్సర్సైజ్ కావాలన్నా, సో the best is నృత్యం. అది ఎటువంటి నృత్యమైనా పర్వాలేదు, we have to enjoy that. So అలాంటి మంచి కళాకారులను తీర్చిదిద్దుతున్నటువంటి మన ఈ శ్రీ అభినయ నృత్యాలయ వారికి, ముఖ్యంగా సాయి సుధాకి నా మనస్ఫూర్తిగా నేను కృతజ్ఞత తెలుపుచు, ఈ యొక్క కళని అస్సలు మరుగున పడొద్దండి. ఇంకా ఇంకా Nalgonda is a small place, ఎంతోమంది కళాకారులు దీంట్లో నుంచి రావాలి, ఎక్కడెక్కడ ప్రదర్శనలు ఇవ్వాలని మనస్ఫూర్తిగా మా తరఫున కోరుకుంటున్నాము.